Hi friends, welcome to Radhesh twenty two twenty three. So ఇవాళ వచ్చే రెసిపీ వచ్చేసి vegetable fried rice అండి. నార్మల్ రైస్తోనే సింపుల్గా తక్కువ టైంలో ఒక టెన్ మినిట్స్లో మనకు అయిపోయేటట్టు చూసేసుకుందాం. దీనికోసం నేను one and half cup already rice boil చేసి పెట్టేశాను, కుక్కర్లో పెట్టేశానండి. దీని నెక్స్ట్ వచ్చేసి దీనికి fried rice చేసుకోవడానికి ఇక్కడ ఆనియన్స్ చూడండి, సన్న సన్నగా చాప్ చేసుకొని పెట్టుకుంటున్నాను ఆనియన్స్ అనేది. సో ఇక్కడ చూడండి, మనం ఎంత సన్నగా చాప్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది అంత బాగా వస్తుంది. సో సన్న సన్నగా ఆనియన్స్ని చాప్ చేసుకోవాలి. అలాగే దీంట్లోకి వచ్చేసి క్యారెట్ కూడా తీసుకున్నాను. సో క్యారెట్ కూడా ఏంటంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని క్యారెట్ని కూడా పెట్టుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఈ vegetable fried rice నార్మల్గా ఏంటంటే మనకు బాస్మతి రైస్తో చేస్తూ ఉంటాము. సో నేను బాస్మతి రైస్తో చెప్పట్లేదండి, నార్మల్గా మనకు టైం లేదు, ఒక టెన్ టెన్ మినిట్స్ అలా ఉంది, లేదా ఎవరైనా అన్ఎక్స్పెక్టెడ్గా మన ఇంటికి చుట్టాలు వచ్చారు. సో అలాంటి టైంలో మనకు బాస్మతి రైస్ నానబెట్టుకోవటం అలాంటివి లేకుండా సింపుల్గా చేసుకునే విధంగా నేను ఈ వెజిటబుల్ రైస్ అనేది చెప్తున్నానండి. సో ఇక్కడ క్యారెట్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. తర్వాత క్యాప్సికమ్ కూడా తీసుకొని క్యాప్సికమ్ కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. అలాగే మనకు వచ్చేసేసి ఇవి బీన్స్ బీన్స్ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. నేను ఇక్కడ తక్కువ బీన్స్ తీసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి కూడా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బాండీ పెట్టేసేసుకొని ఆయిల్ వేసేసుకొని ఓకే మనం ఈ ఇవన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాండీలో వేసేసి వేగనివ్వాలి. సో ఫస్ట్ ఏం చేస్తాము అంటే ఒక ఫైవ్ మినిట్స్ అనేవి హై ఫ్లేమ్లో పెట్టి కదిపించుకోండి. ఫస్ట్ ఫైవ్ మినిట్స్ మనం ఏం చేయాలి అంటే హై ఫ్లేమ్లో పెట్టాలండి. ఓకే, దీనికి సో హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకు ఆనియన్ అనేది కొంచెం చక్కగా తొందరగా బ్రౌన్ కలర్లోకి మారిపోతుంది, మొక్కలు కూడా మగ్గిపోతాయి. సో మనం ఇక్కడ ఏమి ఎక్కడ మనం ఈ క్యారెట్ కానీ క్యాప్సికమ్ కానీ ఎక్కడ కూడా మనం వీటిని నానబెట్టట్లేదు, ఆర్ కుక్కర్లో పెట్ట ఉడకబెట్టలేదు. సో కాకపోతే తొందరగా మగ్గాలి అంటే fried rice మనం టెన్ మినిట్స్లోనే కంప్లీట్ అవ్వాలి కదా. సో అందుకని ఏం చేస్తారంటే ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత మీడియం ఫ్లేమ్లోకి తీసుకొచ్చేసేసి ఇలా సాల్ట్ వేసేసి కదిపేసేసి మీడియం ఫ్లేమ్లో ఉంచేసేయండి. సో ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మనకు తొందరగా ముక్క అనేది మెత్తపడిపోతుందండి. ఇలా లిడ్ పెట్టేసి క్లోజ్ చేసుకోండి. తొందరగా ఒక టూ టు త్రీ మినిట్స్ అయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూసుకోండి, చక్కగా ముక్క మెత్తబడిపోయింది. సో క్యారెట్ కూడా కట్ చేసి చూడండి, చక్కగా తొందరగా తునిగిపోతుంది. సో ఈ దీని చిట్కా ఏం లేదు, ఫస్ట్ ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోవడమే దీనికి చిట్కా అనమాట. ఇప్పుడు చూడండి, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి వేసేస్తాం పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి యొక్క పచ్చివాసన పోయేంత వరకు మళ్ళీ మనం ఏంటి వేయించుకుని ఉండాలి. ఈ ముక్కల్లో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిసిపోతుంది మనకు, పచ్చివాసన పోయేంత వరకు కూడా అలా కదుపుకుంటూ వేయించుకొని ఉండాలి. చూడండి, ఇప్పుడు మొత్తం ఆయిల్ అంతా సపరేట్ అయిపోవడం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం నేను ధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా వేసి మళ్ళీ ఒకసారి కదుపుకుంటానండి. సో ఇక్కడే మనం ఫ్లేవర్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. దీంతో పాటే కొంచెం కారం కూడా యాడ్ చేసామనుకోండి ఇక్కడే. సో మనకు ఏంటంటే ఈ రైస్కి మనం ఇవన్నీ కలుపుతున్నాం కాబట్టి ఈ కర్రీలోని అంటే ఈ ముక్కలకే మనకు అన్నీ కూడా పట్టేయాలన్నమాట. సో అప్పుడు టేస్ట్ అనేది మనకు చక్కగా స్పైసీగా ఉంటుంది. సో మీకు స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు కారం ఎక్కువ వేసుకోనండి. మసాలా పౌడర్స్ కూడా మీరు ఎక్స్ట్రాగా గరం మసాలా వేసుకోవచ్చు. ఓకే, అదర్ ఇంకా ఇంకేమైనా మీరు ఇంట్లో చేసుకున్న మసాలాలు ఏమైనా ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. బట్ ఇక్కడ నేను కొంచెం మీడియం స్పైస్లోనే చేస్తున్నానండి. సో అందుకని సరిపడా కారం మాత్రమే వేసాను. ఇక్కడ చూడండి, టూ టేబుల్ స్పూన్ కారం మాత్రమే వేసాను నేను ఆల్రెడీ. సో వేసిన తర్వాత మగ్గి ఒక టూ త్రీ మినిట్స్ అవి వేగిన తర్వాత కారం కూడా కలిసాక ఇదిగో అన్నం నేను చూపిస్తున్నట్టు అన్నం వేసుకోండి. సో ఇక్కడ వచ్చేసి నేను బాస్మతి రైస్ యూజ్ చేయలేదండి, నార్మల్ రైసే. మనము మనం రోజులుగా మనం బాక్స్లోకి ఏదైతే రైస్ వండుకొని తింటామో, మనం బా లంచ్ బాక్సెస్కి ఏ రైస్ తీసుకుంటామో ఆ రైసేనండి చూడండి. సో ఆ రైసే వేసి చక్కగా కలుపుకోవాలి. సో ఇక్కడ కలిపిన తర్వాత ఇక్కడ వచ్చేసేసి నేను కొంచెం బయట స్టైల్ స్ట్రీట్ స్టైల్లో కనుక మనకు ఎలా అయితే fried rice చేస్తారో అలాగనమాట. అంటే సాసెస్ యూజ్ చేయలేదు, బట్ లాస్ట్లో మాత్రం అంతా అయిపోయిన తర్వాత మనకు పచ్చి కారం ఒకటి చల్లుకోవాలి. పచ్చి కారం చల్లుకొని ఇది నిమ్మకాయ పిండేసుకొని దాన్ని కనుక మనము ఈ మొత్తం ఈ fried rice అంతా కూడా కలుపుకుంటే అసలు ఆ టేస్ట్ చాలా సూపర్ వస్తుందండి, చాలా బాగుంటుంది. బయట మనకు ఫ్రైడ్ రైస్లు కూడా చేసేది ఇలాగే చేస్తారండి. సో అంతా వేసి కలిపిన తర్వాత లాస్ట్లో మళ్ళీ వాళ్ళు కొంచెం సాసు, కొంచెం చిల్లీ పౌడరు అన్నీ కూడా వేస్తారు. సో నేను ఇక్కడ సాసు చేయట్లేదు, జస్ట్ కారం చిల్లీ పౌడర్ మాత్రం వేస్తున్నానండి. సో మీకు ఇంకా ఎర్రెర్రగా కావాలి అనుకుంటే కాశ్మీరీ చిల్లీ తెచ్చుకోవచ్చు, అది ఘాటు తక్కువ ఉంటుంది, బట్ చూడటానికి ఎర్రగా ఉంటుంది. సో అది కావాల్సిన వాళ్ళు కాశ్మీరీ చిల్లీ యూజ్ చేసుకోవచ్చు, ఆప్షనల్ అండి. సో ఇదిగోండి వేడి వేడి fried rice రెడీ అయిపోయింది. టెన్ మినిట్స్ అండి, అంతకన్నా ఎక్కువ టైం పట్టదు. లంచ్ బాక్స్లోకి కానీ మనం వెంటనే సర్వ్ చేయడానికి కానీ చాలా ఈజీగా అయిపోయే vegetable fried rice అండి. సో ఈ ఫ్రైడ్ రైస్ని రాధేష్కి చూపించేసేసి టేస్ట్ ఎలా ఉందో కనుక్కుందామా అండి. సో ఆల్రెడీ ఇదిగోండి లాస్ట్లో నేను కొంచెము మసాలా చల్లుతున్నాను చూడండి. సో ఆల్రెడీ ఏంటంటే కారం వెళ్ళాను, తర్వాత మసాలా కూడా లైట్గా లైట్గా మసాలా టచ్ చేస్తున్నానండి. ఎందుకంటే సో రాధేష్ చూసి ఓకే కొంచెం మనం కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది అన్నాడు. సో అందుకని చెప్పేసి కొంచెం నేను ఇక్కడ మసాలా చల్లానండి. ఓకే, సో ఇప్పుడు పర్ఫెక్ట్ fried rice అనేది రెడీ అయిపోయింది. ఓకే, సో మసాలా అవసరం లేదు, స్పైసీనెస్ అవసరం లేదు అనుకున్నారు మీరు దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదిగోండి ప్లేట్లోకి సర్వ్ చేస్తాను. వేడి వేడి fried rice with normal rice, very not basmati rice. Okay, so రైస్తో ఇదిగోండి రాధేష్కి ఇచ్చేస్తున్నాను. ప్లేట్ సర్వ్ చేసేసి చూద్దాం పదండి ఏమంటాడో ఈసారి. స్పూన్ వేసేసి తీసుకెళ్ళిపోయాను రాధేష్ దగ్గరికి. ఓ ఎమ్మీ. మీకు కూడా మా వీడియో నచ్చితే please like, share and subscribe. Bell icon click చేయండి నోటిఫికేషన్స్ కోసం. డిఫరెంట్ రెసిపీస్ ఉన్నాయి, don't miss it.